హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి, ఫ్రంట్ పార్ట్ డాట్స్. అయితే ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనమాట. క్రాస్ కటింగ్ బ్లౌజ్కి డాట్స్ అనేవి ఎలా వేసుకుంటే ఒంటికి అద్దినట్టుగా షేప్ అనేది పర్ఫెక్ట్గా ఎలా వస్తుందో నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. అయితే డాట్స్ అనేది ఈ ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా, ఆ ఫ్రంట్ డాట్ అనేది మెయిన్ అనమాట. మనకి ఫ్రంట్ డాట్ మంచిగా వస్తే కనుక దాని ఆధారంగా మిగతా చంకలో డాట్ కూడా వేసుకోవచ్చు. ఈ రెండు డాట్ల మీదనే షేప్ అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఈ మూడో డాట్ అనేది ఇట్లా రెండు సమానంగా రావాలన్నమాట. ఉక్సుల పట్టి కాజుల పట్టి దగ్గర చూసుకుంటే కనుక చూసారు కదా, ఈ విధంగా మూడు సేమ్ డిస్టెన్స్ తోటి రావాలన్నమాట. మూడు డాట్ల మధ్యలో గ్యాప్ అనేది ఒకటేలాగా ఉండాలి. కొంచెం ఒక పావించు అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ మరి ఎక్కువ తేడా కాకుండా చూసుకోండి. అట్లా మూడు డాట్స్ అనేవి కొంచెం సేమ్ గ్యాప్ తోటి వచ్చినప్పుడే డాట్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఫ్రంట్ పార్ట్ కూడా మంచిగా కుదురుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అనేది ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. అయితే ఇప్పుడు ఇవి డాట్స్ ఎలా వేయాలి, మీకు డాట్స్ ఎలా వేస్తే పర్ఫెక్ట్గా ఎలా వస్తాయి అనేది నేను స్టిచ్చింగ్ చేస్తూ చూపిస్తాను, చూడండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా మెయిన్ పార్ట్ అనేది ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. మనం లైనింగ్ ఏమో మనం మార్కింగ్ చేసి కట్ చేసి పెట్టుకుంటాం కదా. దీని లాంగ్ వీడియో కూడా ఛానల్లో ఉంది, చూడండి. Cutting video, total blouse cutting video పెట్టాను నిన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే చూడండి కటింగ్ నేర్చుకోవాలని. అయితే ఈ విధంగా ఎదురెదురుగా ఇట్లా పరుచుకోండి. ఇట్లా పరుచుకుంటే కనుక మీకు ఈజీ అయిపోతుంది అనమాట. మనము రెండు ఒకటి దగ్గర పెట్టేసి పరుచుకుంటే ఇంకా తిరగలా మరగలా అనే టెన్షన్ లేకుండా ఈజీగా అయిపోతుంది. దీన్ని ఈ విధంగా పరిచేసుకోండి, మంచిగా నీట్గా పరిచేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు అట్లా ఎక్స్ట్రా పెడతామన్నమాట. మెయిన్ క్లాత్ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటేనే మనకి లైనింగ్ జాయింట్ అనేది ఈజీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఒక పాదం మంచి ఖర్చు పట్టుకొని మంచిగా అటాచ్ చేసుకోండి. టోటల్గా ఎక్కడ ముడత అనేది లేకుండా, కుచ్చులాగా రాకుండా, పట్టేసినట్టుగా లాగినట్టుగా చేయకుండా ఆడికాడికి మంచిగా ఇట్లా లైనింగ్ అనేది జాయింట్ చేసేసుకోండి. మీకు ఒకవేళ ఇట్లా జాయింట్ చేయడము కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇబ్బంది అనిపిస్తే కనుక సేఫ్టీ పిన్స్ కానీ గుండు పిన్నులు కానీ ఉంటాయి కదా, అవి పెట్టేసుకొని జాయిన్ చేసేసుకోండి. అప్పుడైతే కదలకుండా ఉంటుందన్నమాట. ఈ మధ్య కొంచెం కొన్ని వీడియోలలో గమ్ కూడా పెట్టి జాయిన్ చేస్తున్నారు, కానీ ఆ గమ్ అనేది కొంచెము ఇటు అయినా కొంచెం ఎక్కువ క్లాత్కి కలిసినా కూడా క్లాత్కి ఎప్పటికీ కనిపిస్తుందండి. అదొక్కటి మాత్రం చూసుకోండి. ఎడ్జ్ దగ్గర వచ్చేటట్టుగా జాయిన్ చేసేసుకోండి. కొంచెం ఇటు మనకు బ్లౌజ్ పైకి వచ్చినా కూడా మనకు అది బ్లౌజ్ ఉన్నంత వరకు ఆ గమ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అదే కొంచెం అది చూసుకొని జాయిన్ చేసేసుకోండి.
ఇట్లా మొత్తం ఇట్లా జాయిన్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఎక్కడ కుచ్చులు అనేది ముడత అనేది లేకుండా నీట్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా చూసుకోండి, ఒకసారి మొత్తం కుట్టిన తర్వాత చూసుకోండి. చూసుకొని క్లాత్ అనేది ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేసుకోండి. అయితే ఒకసారి కట్ చేసే ముందర ఒకసారి చూసుకోండి, ఇట్లా బుంగలాగా ఏమైనా పట్టేసినట్టుగా వచ్చిందా, క్లాత్ నీట్గా జాయింట్ అయిందా, అవన్నీ చూసుకోండి. చూసుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే ఒకసారి కట్ చేసిన తర్వాత మళ్ళీ మనకి క్లాత్ అనేది ఉండదు కదా, మళ్ళీ అప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకే కటింగ్ చేసే ముందరనే ఒకసారి చూసేసుకోండి. ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది అనమాట. ఈ మెయిన్గా ఈ చంక దగ్గర ఫ్రంట్ నెక్ దగ్గర జాయింట్ అనేది కరెక్ట్గా చూసుకోండి. మిగతా అంతా మామూలుగా నార్మల్గా చేసేయచ్చు అనమాట. ఇలా ఇలా జాయిన్ కట్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు మనకి షోల్డర్ దగ్గర ఈ విధంగా ఇట్లా అనుకొని లైన్ లాగా ఇట్లా సమానంగా పెట్టుకొని ఇలా ఫ్రంట్ డాట్కి ఇలా ప్రిపేర్ చేయండి. ఇలా ఉంటుంది కదా, కరెక్ట్గా వస్తుందన్నమాట. కొంచెం క్లాత్ కింది క్లాత్ కొంచెం లోపలికి వస్తుంది కదా, అది చేతితోటి ఇట్లా సమానంగా ఇట్లా అనుకొని మనకు డాట్ వెడల్పు పొడవు ఎంతైతే ఉందో అంత తీసుకొని ఈ విధంగా డాట్ అనేది వేయండి. డాట్ అనేది ఇట్లా షార్ప్గా రావాలన్నమాట. నేను వీడియోలో చూపించినట్టుగా షార్ప్గా వేయండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. డాట్ అనేది బుంగలాగా తిత్తిలాగా రావద్దు. అయితే ఆ డాట్ కొనను పట్టుకొని ఈ చంకలో డాట్ అనేది వేయండి. ఇలా ఇలా చంకలో డాట్ అనేది వేస్తే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఇది కూడా ఒక 3.5 ఇంచుల పొడవు వేస్తే సరిపోతుంది. ఖర్చు మాత్రం ఒక పావు ఇంచే పట్టండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా ఇలా వస్తుందన్నమాట. ఈ రెండు డాట్ల మీదనే మన స్ట్రక్చర్ అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. ఇక మూడవ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ కూడా నీట్గా వేసుకోవాలన్నమాట. ఈ డాట్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఇది కూడా ఒక పావు ఇంచు ఖర్చు, 2.5 ఇంచుల పొడవే పెట్టండి. 2-2.5 ఇంచులే, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఈ సైజ్ బ్లౌజ్కి అయితే 2 ఇంచులు చాలు. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి, సైజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే 2.5 వరకు పెట్టొచ్చు. కానీ ఆ డాట్ ఎక్కువ వెడల్పు తీసుకోవద్దు అనమాట. ఎక్కువ వెడల్పు తీసుకోవడం వల్ల ఏంటంటే మన స్ట్రక్చర్ అనేది పాడైపోతుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఈ మూడు డాట్ల మధ్యలో ఎలా వచ్చిందో, డిస్టెన్స్ అనేది కూడా సేమ్ రావాలన్నమాట. అదేవిధంగా చూసారు కదా, ఈ దారం అనేది ఇట్లా వదిలిపెట్టుకోవాలన్నమాట. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో క్లియర్గా ఇట్లా కొంచెం ఎక్స్ట్రా దారం అనేది ఇట్లా వదిలిపెట్టుకోండి డాట్ వేసిన తర్వాత. ఎందుకంటే కుట్లు ఊడిపోతే కనుక డాట్ అనేది పోతుందన్నమాట, మనకు ఉండదు, డాట్ అనేది ఉండదు. అందుకోసం అని చెప్పేసి అట్లా వదిలిపెట్టుకోండి క్లాత్. ఈ డాట్కి ఈ మూడు డాట్లకు మధ్యలో డిస్టెన్స్ చూసారు కదా, సేమ్ ఉందన్నమాట. ఒక పావు ఇంచు అట్లా ఎక్కువ తక్కువ ఉన్నా ఏం కాదు, కానీ ఎక్కువ డిస్టెన్స్ లేకుండా చూసుకోండి. ఇట్లా మూడు డాట్ల మధ్యలో ఒకటే డిస్టెన్స్ ఉండాలన్నమాట.
అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట స్ట్రక్చర్ అనేది. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి చాలా జాగ్రత్తగా డాట్స్ అనేవి చాలా జాగ్రత్తగా వేయాలన్నమాట. స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్కి అయితే డాట్స్ ఎలా వేసినా ఏం పర్వాలేదండి, కానీ క్రాస్ కటింగ్ బ్లౌజ్కి మాత్రం కొలతలు అనేవి కరెక్ట్గా వేయాలి డాట్స్కి. అలాగే డాట్ షేప్ కూడా పర్ఫెక్ట్గా రావాలన్నమాట. డాట్ షేప్ పర్ఫెక్ట్గా రాకపోతే కూడా మనకు స్ట్రక్చర్ అనేది పాడైపోతుంది అనమాట. ఇవన్నీ కరెక్ట్గా చూసుకొని మీరు బ్లౌజ్ అనేది మంచిగా ఫినిష్ చేయండి. ఎందుకంటే మనకు కుట్టడం నేర్చుకుంటున్నప్పుడు పర్ఫెక్ట్గా కుడితే కనుక మనము ఫాస్ట్గా దాంట్లో మంచిగా నేర్చుకొని మనము కస్టమర్స్ కూడా కుట్టొచ్చు కదా, అట్లా అనమాట. కాకపోతే ఏంటంటే కొంతమంది ఏంటంటే ఇళ్ళల్లో నేర్చుకునే వాళ్ళే ఉంటారు కదా ఎక్కువ వరకు. ఇళ్ళల్లో మావి మేము కుట్టుకోవాలి అని అనుకునే వాళ్ళే ఎక్కువగా ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళకు ధైర్యం సరిపోదు అనమాట, బయటి వాళ్ళు కుట్టడానికి ధైర్యం సరిపోదు. కానీ మీరు ఇట్లా పర్ఫెక్ట్గా నేర్చుకుంటే కనుక బయటి వాళ్ళవి కూడా ఈజీగా కుట్టేసేయచ్చు అనమాట. ఇప్పుడు చూసారు కదండి, నేను ఒక్కటే చేయితోటి నేను ఎలా కుడుతున్నానో, నాకు ఇంకో చేయి పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. అంత ప్రాక్టీస్ అయిపోతుంది కుట్టడం వల్ల, చాలా కుట్టడం వల్ల అంత ప్రాక్టీస్ అయిపోతుంది. మన కస్టమర్స్ దగ్గర నుంచి రిమార్క్ అనేది కూడా అసలు ఉండదండి. ఈ విధంగా ఈ జాయిన్ చేసుకున్నారు కదా, జాయిన్ చేసుకున్న తర్వాత కొంచెం మంచిగా వచ్చిందా లేదా చూసుకోండి ఒకసారి. చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, నీట్గా కట్ చేసేసుకోండి. ఈ పక్క డాట్ కూడా అలాగే పెట్టాలన్నమాట, డాట్స్ కూడా అలాగే పెట్టాలి. ఇందాక చూపించాను కదా, ఒకవైపు డాట్స్ వేసి చూపించాను కదా, ఇంకోవైపు కూడా అలాగే వేసి పెట్టుకోవాలన్నమాట. అయితే ఈ డాట్స్ వేసుకునేటప్పుడు కూడా కొంతమంది ఏం చేస్తారంటే టైలర్స్, నేను చాలామంది బ్లౌజెస్ చూస్తాను కదా, ఒక డాట్ ఏమో ఒక సైడ్ డాట్స్ ఏమో ఒకలా వేస్తారు, ఇంకో సైడ్ డాట్స్ ఏమో ఇంకోలా వేస్తారు. కానీ అలా వేస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదండి కస్టమర్స్కి. అలా కాకుండా సేమ్ వేయండి, డాట్స్ సేమ్ కొలతలతోటి వేయండి. అలా వేసినప్పుడే రెండు స్ట్రక్చర్స్ అనేవి మంచిగా ఒకటిలాగా ఉంటాయన్నమాట. లేకపోతే ఒకటి ఒకలాగా ఇంకొకటి ఇంకోలాగా అయిపోతుంది. అదొక్కటి చూసుకోండి. ఇలా ఇలా పెట్టాను కదా, ఇలా వేసేయండి డాట్. సింపుల్ అండి, ఈజీగా అయిపోతుంది అనమాట. స్టార్టింగ్లో కుట్టే వాళ్ళకైతే కొంచెం టెన్షన్ ఉంటుంది, కానీ ఒకటి రెండు బ్లౌజులు కుట్టిన వాళ్ళకైతే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఈ పక్క డాట్స్ కూడా ఇలా నీట్గా వేసేయండి. ఈ పక్క అయితే నాకు ఎలాంటి కొలతలు లేవండి, నేను అందాజతోటి వేసేస్తున్నాను కదా, అట్లా మీరు కూడా వేసుకోవచ్చు అనమాట. మీరు స్టార్టింగ్లో కుట్టే వాళ్ళైతే కొంచెం కొలతలు పెట్టుకోండి, కొంచెం పర్ఫెక్ట్ అయిన వాళ్ళకైతే కొలతలు కూడా అవసరం లేదు, మామూలుగా కుట్టేసేయచ్చు అనమాట. ఇలా అయితే ఇలా కుట్టినప్పుడు ఏంటంటే మనకు స్ట్రక్చర్ అనేది పాడవకూడదు, బ్లౌజ్ కూడా కిందికి లాగినట్టుగా కావద్దు అనమాట. ఫ్రంట్ పార్ట్ అనేది మన స్ట్రక్చర్ కరెక్ట్గా వేసుకోకపోవడం వల్ల కిందికి లాగినట్టుగా అవుతుందన్నమాట. అదొకటి కూడా చూసుకోండి, అది కూడా కావద్దు అట్లా. చూసారు కదా డాట్స్ అనేది ఎట్లా పర్ఫెక్ట్గా ఎలా వచ్చాయో.
ఈ విధంగా రావాలన్నమాట. ఇంకొకటి కొంతమందికి ఏంటంటే మనకు షోల్డర్ మధ్యలో లైన్ ఉంటుంది కదా భుజం పైన, ఆ స్టిచ్ అనేది ముందరికి వచ్చేస్తుంది అనమాట చాలామందికి. అలా ఎందుకు వస్తుందని నన్ను చాలా డౌట్స్ అడుగుతూ ఉంటారు. అది ఒక రీజన్ ఏంటంటే ఈ డాట్స్ స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా లేకపోవడం వల్ల, మనము కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి తీసుకోకపోవడం వల్ల ఒకటి. ఇంకొకటి కొంతమందికి చెస్ట్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. చెస్ట్ అనేది ఎక్కువగా ఉండి కూడా అట్లా ముందరికి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే క్లాత్ అనేది పర్ఫెక్ట్గా తీసుకొని డాట్స్ అనేది స్టిచ్ చేయాలి. బాయ్.